మహేష్, బీ బీజేపీ బీసీ బిల్లును మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు రాజకీయం చేస్తుంది. వంద శాతం మహేష్. ఇది రామ మందిరాన్ని ఎట్లయితే రాజకీయం కోసం వినియోగించుకున్నారో, రామ మందిర నిర్మాణాన్ని ఎట్లయితే ఓట్లు దండుకోవడానికి బీజేపీ వినియోగించుకున్నదో, సేమ్ బీసీ బిల్లును కూడా తెలంగాణ రాజకీయాలలో వాళ్ళు బలపడడానికి ఉపయోగించుకుంటారు. ఈ క్రమంలో అనేక మందిని అనేక మందిని డిస్టర్బ్ చేస్తూ, అనేక మందిని ప్రమోట్ చేస్తూ తెలంగాణలో బీజేపీని విస్తరించే ఆలోచనలు కూడా వాళ్ళు చేస్తున్నారు. దానికి యువకులంతా కూడా అలర్ట్గా ఉండాలి. మీరు పెట్టిన కామెంటు వంద శాతం నిజం మహేష్. వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇక్కడ revanth reddy గారు ఆ బిల్లు చేసి అటు కేంద్రానికి పంపుతున్నారు. వెంటనే బీజేపీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా బీసీ బిల్లును, ఈ ఎస్సీ బిల్లును రెండింటికి చట్టబద్ధత కల్పించి దాన్ని ఆమోదించాలి. కానీ ఇక్కడ వర్గీకరణను సప్ వర్గీకరణను సంబంధించిన బిల్లును ఆపుతారు వాళ్ళు, అదేవిధంగా బీసీ బిల్లును కూడా ఆపుతారు. ఇక్కడ ఏమంటారు అంటే అసెంబ్లీలో చేసుకోర్రి అంటారు. అసెంబ్లీలో చేసుకోర్రి అంటే ఇప్పుడు చేసుకోవచ్చు, కానీ భవిష్యత్తులో దానికి ఇబ్బందులు ఏర్పడతాయి.